వ్యతిరేకించండి అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని. వ్యతిరేకించండి అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని. వ్యతిరేకించండి అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని.
వ్యతిరేకించండి అమెరికా యుద్ధోన్మాదాన్ని. కాపాడుకుందాం ప్రపంచ శాంతిని. కాపాడుకుందాం ప్రపంచ శాంతిని.
ఇరాక్ను కూడా ప్రపంచ పటంలో లేకుండా చేస్తానని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తా ఉన్నాడు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఒకవైపున రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొని యుద్ధం జరుగుతున్నటువంటి స్థితి ఒకవైపున ఉన్నది. రెండో వైపున పాలస్తీనా పైన, ఇరాన్ పైన ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఉన్నది. పరోక్షంగా ఇజ్రాయెల్ పేరుతోటి అమెరికన్ సామ్రాజ్యవాదమే ఈ దాడులకు పాల్పడుతున్నా ఉన్నది పాల్పడుతూ ఉన్నది అనేటటువంటిది నగ్న సత్యం. ఈ పద్ధతుల్లో ప్రపంచంలో ఉన్న మొత్తం భూభాగాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవాలని అమెరికా చేస్తున్నటువంటి కుట్రకు వ్యతిరేకంగా అందరూ కూడా గట్టిగా పోరాటానికి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. అలీనోద్యమానికి పేరుగాంచినటువంటి మన భారతదేశం ఇవాళ ఆ విధానాలకి తూట్లు పరిచే పద్ధతుల్లో నరేంద్ర మోడీ విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి సంఘ్ పరివార శక్తులు ఇజ్రాయెల్కి మద్దతు పలకడం అంటే నరేంద్ర మోడీ మైండ్ సెట్ ఏమిటో మనందరికి కూడా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అందువల్ల ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు యుద్ధాన్ని వ్యతిరేకించేటటువంటి వాళ్ళందరూ ఒకే తాటి మీదకి వచ్చి పాలస్తీనాకి అండగా అమెరికన్ సామ్రాజ్యవాదానికి, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నా.
అయినటువంటి దాడులు రోజు రోజుకు పోయి చివరికి పాలస్తీనా మొత్తం దేశాన్ని కబళించి చివరికి గాజా ప్రాంతాన్ని కూడా పరిమితం చేసింది. ఇట్టి పరిస్థితుల్లో ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో మొత్తం కూడా ఐక్యరాజ్య సమితిలో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని తీర్మానం ద్వారా దీన్ని మానవతా దృక్పథంతో ఈ యొక్క పాలస్తీనా దేశాన్ని వాళ్ళకు వదలాలి అనేటువంటి దాని మీద తీర్మానం చేశారు. అదే విధంగా పాలస్తీనా ప్రజలకు విద్య, వైద్యం, వైద్య సౌకర్యాలు, ఆహారాన్ని, కనీసం మందులను కూడా పాలస్తీనా దేశంలోకి పంపించలేనటువంటి పరిస్థితి ఇవాళ ఇజ్రాయెల్ ప్రభుత్వం దిగ్బంధించింది. ఇటువంటి పరిస్థితుల్లో భద్రతా మండలి చేసినటువంటి తీర్మానాన్ని కూడా వీటో అధికారం కలిగినటువంటి అమెరికా వ్యతిరేకించింది. అదే విధంగా ఇవాళ ఇరాన్ పైన సామూహిక దాడికి అది పురికొల్పింది. అందువల్ల ప్రపంచంలో దాని యొక్క సామ్రాజ్యవాద విస్తరణ కోసం, తన పెట్టుబడిదారీ విధానాన్ని అమలు చేయడం కోసం భారతదేశంలో కూడా అది ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీని తన జూనియర్ భాగస్వామిగా చేసుకుని భారతదేశం పైన కూడా పెత్తనం చేస్తూ ఉన్నది.